బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బేహన్ ద్వారా అంతిమమతి సో గతి అనే టాపిక్ గురించి కొంత మ్యాటరు తెలుసుకున్నాము. ఇప్పుడు దానికి కంటిన్యూషను బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం ప్రకారం బాప్ అంటున్నారు, చనిపోయే సమయంలో ఆత్మ యొక్క సూక్ష్మ ధారణలు, వాసనలు మరియు మనోవృత్తులే ఎక్కువ రూపంలో ప్రకటితం అవుతూ ఉంటాయి. మీరు ఎలా జీవిస్తూ ఉంటారో అలాగే అంతిమ సమయం మీ ఊర్జ తయారవుతుంది. ఆ సమయం కోరుకున్నప్పుడు మీ యొక్క అంతరాత్మ అనేది హోలు పడుతుంది, అదే వెళ్ళిపోతూ ఉంటుంది. అదే సంస్కార స్వభావాలను తీసుకొని మృత్యు యొక్క బీజమే జన్మకు అంకురణ జరుగుతుంది. అంటే ఇప్పుడు మరి యోగ వశిష్టంలో కూడా ఆత్మ యొక్క పునర్జన్మ యాత్రలో బీజము మరియు వృక్షము రూపంలో దాన్ని చెప్పడం జరిగింది. ఏ విధంగా ఒక మామిడి చెట్టు ఉన్నది, ఆ విత్తనం నుండి మామిడి చెట్టు వస్తూ ఉంటుంది, దానిలో బీజం అంకుర జరుగుతూ ఉంటుంది, ఆ బీజమే వృక్షం అవుతూ ఉంటుంది. అదేవిధంగా మృత్యు క్షణంలో చైతన్యము, వాసన మరియు సంకల్పాలే నెక్స్ట్ జన్మకు శరీరం తయారు అవ్వటానికి, మరి జన్మ తీసుకోవటానికి కర్మల ఖాతాగా తయారు అవుతూ ఉంటాయి అని చెప్పటం. పురాణాల యొక్క దృష్టితోటి చూసినట్లయితే మోహంలో బందీకృతమైనటువంటి ఆత్మలు అదే జన్మ పొందుతుంది అని. ఈ గరుడ పురాణము, అన్య పురాణము యొక్క ఉదాహరణ తీసుకున్నట్లయితే ఏ వ్యక్తి అయితే చనిపోయే సమయంలో ధనం మీద మోహంతో చనిపోతూ ఉంటారు, వారు ఆ ధనాన్ని రక్షించటానికి పాములాగా అయ్యి దాన్ని రక్షించాలి. ఆత్మ తన యొక్క ఆకర్షణ దేని మీదైతే ఉంటూ ఉంటుందో అటువైపు వెళ్ళిపోతుంది. అందుకని నష్టో మోహ స్మృతి లబ్ధ అన్నారు. ఆకర్షణ నుండి ముక్తి కాకపోతే అదే చక్రంలో పునర్జన్మ తీసుకోవాల్సి వస్తూ ఉంది. అదే నరకంలోకి వెళ్ళటం, ప్రేతయోని లేకపోతే పిశాచంగా లేదా పునః మానవ జీవితం అనేది లభించటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఇకపోతే మృత్యు యొక్క కథ మీకు చెప్పినదే బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. ఏ విధంగా శరీరమును సర్జరీ చేస్తూ ఉంటూ ఉంటారు. అప్పుడు ఎనస్థీషియా ఇస్తే అది ఆ క్షణంలో మృత్యు క్షణం అయితే ఆత్మ తీవ్రంగానే మరి స్పృహ కోల్పోయే విధంగా అవుతూ ఉంటుంది. ఆ క్షణంలో సూక్ష్మ మరియు వేగవంతంగా ఆ ఆత్మ స్మృతులు అనుభవాల బోజాను వదిలేస్తూ ఉంటుంది. నెక్స్ట్ యాత్రలో కేవలం ఆ యొక్క సంస్కారము కోరికలతో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పటం జరిగింది. ఇది తప్ప ఈ యొక్క తపస్వీల యొక్క సాధనలు, ధ్యానము, బ్రహ్మచేతన మాధ్యమంతో పూర్వజన్మ యొక్క సంస్కారాల యొక్క బోధ అనేది ఉండనే ఉన్నది. ధ్యాన యోగమే ఏకమాత్ర సాధన. కాబట్టి ధ్యానము అది ఒక యంత్రము. దీనితో మృత్యువును మహా నిద్ర నుండి ఫస్టే ఆత్మను మేలుకొల్పటం యొక్క అభ్యాసము చేయటము అని అర్థం. అందుకనే బాపూజీ అంటూ ఉంటారు, మృత్యు అభ్యాసము కంటే ముందే, మృత్యు కంటే ఈ అభ్యాసము ముందే చెయ్యండి. ధ్యానంలో మృత్యు యొక్క ప్రతీక్ష ఎదురు చూడటం అనేది ఉండదు. దానికి తయారీ అవ్వటమే. అప్పుడే మీరు మృత్యు పైన విజయాన్ని పొందగలుగుతూ ఉంటారు. మహర్షి పతాంజలి యోగ సూత్రం అనుసారంగా కూడా ఏం చెప్పారు? అభ్యాసము మరియు వైరాగ్యంతో చిత్త వృత్తులను శాంతింప చేసుకోవచ్చు అని. ఏదైతే చిత్త అలంకరణ ఉంటుందో అదే అంతిమ సమయంలో కూడా నిర్ధారితం అవుతుంది మరియు శుద్ధ కోరికలతో పాటు ముందుకు వెళ్తూ ఉంటుంది. అదే ఆత్మ యొక్క నెక్స్ట్ యాత్రలో ఉన్నతమైన లోకాలకు మోక్ష మార్గం వైపుకు పెరుగుతూ ఉంటుంది. మృత్యువు ఏది అంతమనేది కాదు, మీ యొక్క చేతన యొక్క రిజల్ట్. మృత్యు సమయంలో ఏదైతే అంతవృత్తులు ఉంటూ ఉంటాయో అవే ఆత్మను వేరే జన్మకు స్వరూపంగా అవుతూ ఉంటాయి. మోసము, అభినయము లేక అకస్మాత్తుగా మరి కోరికలు ఆ సమయంలో పని అనేది జరగదు. జీవితం అంతా కూడా ఈ యొక్క సంస్కారాలను తయారు చేసుకుని అంతిమ క్షణం యొక్క ఆలోచన తయారవుతుంది. అవేర్నెస్ అనేది ధ్యానం యొక్క మెడిటేషనే ఏకమాత్ర ఉపాయము. మృత్యువును దాటుకొని వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనము అంతిమతి సోగతి, ఆధునిక మనోవిజ్ఞానము, న్యూరో సైన్సు మరియు క్వాంటం చైతన్యము యొక్క దృష్టితోటి చూసినట్లయితే దీనితో ఇది స్పష్టమవుతుంది. ఇదే శాశ్వత సిద్ధాంతము ఈనాడు కూడా వైజ్ఞానికంగా వాస్తవికం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే సైంటిఫిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ అంతిమతి సోగతి, death and last thought imprint theory, neuroscience అని చెప్తూ ఉంటారు. న్యూరాలజికల్గా మరి స్టడీ చేసినట్లయితే మృత్యు సమయము అంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా మస్తిష్కంలో ఒక జబర్దస్త్గా ఉంటుంది. అంటే ఎలక్ట్రికల్ గా అది ఫీడ్ అయ్యి ఉంటుంది. సర్జ్, ఎలక్ట్రికల్ సర్జ్ అంటే ఒక ఫైనల్ వే ఆఫ్ కాన్షియస్నెస్ అని చెప్తూ ఉంటూ ఉంటారు. ఇది ఒక లహరు. ఆ సమయంలో అన్నిటితోనూ స్ట్రాంగ్గా ఉండటము ఎంతవరకు సాధ్యము? ఇక్కడ మనకు మరి దృఢంగా న్యూరల్ నెట్వర్క్ పునః సక్రియం అవుతూ ఉంటుంది. ఏదైతే ఆలోచన, స్మృతి లేక భావన ఆ సమయంలో మస్తిష్కం పైన మరి అధికంగా మరి సక్రితం అయిపోతూ ఉంటుందో అది అంతిమ అనుభవంగా అవుతూ ఉంటుంది. ఈ అంతిమ క్షణంలో ఏ విధ ఆలోచన ఉంటూ ఉంటాయో, భావన ఉంటుందో, ఆవృత్తి అన్నిటికంటే ప్రబలంగా ఉంటుంది. ఆ యొక్క చైతన్యం మీద అంతిమ ప్రభావం అనేది వదిలిపెట్టాలి. ఇకపోతే నియర్ డెత్ స్టడీస్లో కూడా డాక్టర్స్ చెప్పేది అనగా యూనివర్సిటీ ఆఫ్ వర్జీనియా అనేది వాళ్ళు డాక్టర్ బీర్స్ ఒక వ్యక్తి చెప్పడం కూడా డాక్టర్స్ కూడా చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ విధంగా ఏదైతే మనము మృత్యు సమీపానికి ఎప్పుడైతే వెళ్తూ ఉంటామో మనసు ఆ యొక్క వేలోకి వెళ్ళి తిరిగి రావటము, అప్పుడు మనకు మృత్యు అంటే అధికమైనటువంటి దృఢత్వం అనేది కలుగుతూ ఉంటుంది. మీరు జీవన భరితము మాటి మాటికి ఆలోచిస్తూ ఉండాలి. If we spend your life thinking about fear, అంటే మనము ఇప్పుడు మెటీరియల్గా డిజైర్స్ ఉన్నాయనుకోండి, then death will likely reflect those vibrations అని చెప్తూ ఉంటారు. అంటే ఒకవేళ మీ యొక్క జీవితంలో మెడిటేషను, అవేర్నెస్ అనేది అభ్యాసం చేసుకుంటూ ఉంటే అంతిమ చైతన్యము ఆ దిశలోకి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మరి సైంటిస్ట్, డాక్టర్స్, సైంటిస్టులు కూడా చెప్పేది ఏమిటి అంటే మీ యొక్క మోస్ట్లీ ఎమోషన్స్ అనేది ఎలా ఉంటాయి, become your identity and eventually shape your subconscious self అని చెప్తూ ఉంటారు. ఇక్కడ క్వాంటమ్ మైండ్ అని, మరి కాన్షియస్ మైండ్ అని చాలా వైజ్ఞానికంగా ఏదైతే రిజల్ట్ ఉందో అది కూడా మనకు డాక్టర్ స్టూవర్ట్ ఆంఫుల్ ఆఫ్ అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అంటే ఈ అనేది ఏ విధంగా conscious is not a by product of the birth అని అన్నా కూడా ఈ బ్రెయిన్లో ఇవన్నీ కూడా క్వాంటమ్ సంబంధించినవి అని ఇప్పుడు సైంటిస్టులు న్యూరలాజికల్గా చెప్తూ ఉంటూ ఉంటారు. మృత్యు సమయంలో ఈ క్వాంటమ్ వైబ్రేషన్స్ ఏంటి అని అనుకుంటూ ఉన్నారా? చైతన్యం యొక్క ఇంప్రింట్, బ్రహ్మాండీయ సూచన క్షేత్రము, ఫీల్డ్గా ఇది తయారయ్యి ఉంటుంది. ఈ ఆలోచనతోటి ఇది స్పష్టం, మనం స్పష్టంగా ఆలోచించుకున్నట్లయితే అంతిమ ఆలోచన వైబ్రేషనే ఈ క్వాంటమ్ ఫీల్డ్లో మరి హస్తాంతర అవుతూ ఉంటుంది. అంటే ఏంటి? ఇంప్రింట్ ఆత్మ లోపల పడిపోతుంది, నెక్స్ట్ స్థితిని ఇదే నిర్ణయిస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇంతకు ఇప్పుడు సమరీ రూపంలో మనకు తెలిసింది quantum discharge plus neural surge memory అంటే is equal to death. ఇట్లాగా ఎమోషన్స్ ఇవన్నీ ఫీల్డ్ అయ్యి ఉంటూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఇంకపోతే సైకో స్పిరిచువల్ మరి ట్రాన్స్ఫర్మేషన్ అని ఏదైతే ఉన్నదో దీని గురించి కూడా చాలామంది అనేక రకాల ఎక్స్పీరియన్స్ కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. మృత్యు సమయం యొక్క ఆంతరిక మనస్థితియే ఆత్మ యొక్క అనుభవశీలమైనటువంటి ఊర్జాగా తయారవుతుంది. అదే ముందు ముందు మార్గంను నిర్ణయిస్తూ ఉంటుంది. మోడ్రన్ ఎనాలజీ అంటే ఏది తీసుకోవాలి? మీ యొక్క ఆ కంప్యూటర్ పైన ఒక ప్రోగ్రామింగ్ లగాతారుగా నడుస్తూ ఉండాలి. ధనము, భయము, భోగము, అహంకారము. ఇప్పుడు అకస్మాత్తుగా పవర్ ఆఫ్ అనేది పవర్ ఆఫ్ అయిపోయిందో మృత్యు అయిపోయినట్టే. ఇట్లాగే ఇక నెక్స్ట్ టైం కూడా ఎప్పుడైతే ఈ సిస్టమ్ మళ్ళా ఆన్ అవుతుందో, ఏ సిస్టము? మైండ్ సంబంధించింది, ఆ కంప్యూటర్ పైన ప్రోగ్రామింగ్ లగాతార్ నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా ధనము, భయము, భోగము, అహంకారము అకస్మాత్తుగా పవర్ ఆఫ్ అయిపోయింది అనుకోండి, అది మృత్యువుతోటి సమానం. ఇది మోడర్న్ ఎనాలజీ అన్నమాట. ఇది ఎప్పుడైతే నెక్స్ట్ టైము ఇదే సిస్టము ఆన్ అయిపోయింది అనుకోండి, పునర్జన్మ అదే లాస్ట్ ఆటో సేవ్డ్ స్టేట్ సే బూట్ అయిపోతుంది. ఇది ఒక సైంటిఫిక్ వర్డ్, కంప్యూటర్ వర్డ్గా చెప్తూ ఉన్నారు. అదే వైబ్రేషన్ మరలా మీకు ప్రాథమిక ఊర్జాగా తయారవుతుంది. ఇదే అంతిమతి సోగతి వైజ్ఞానిక రూపం అన్నమాట. Your brain saves your final thoughts signature అని అంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏమవుతుంది మరి, that becomes your soul's laughing pad. నిష్కర్షంగా అంతమతి సోగతి వైజ్ఞానిక రూపంలో సత్యమవుతుంది. సిద్ధాంత వైజ్ఞానిక ఆధారము అంతిమ ఆలోచన శక్తి అవుతూ ఉంటుంది. ఎమోషనల్ డొమెన్సీ ఎట్ డెత్ అంటూ ఉంటారు. జీవితం మొత్తం ఏ సంస్కారాలతోటి మరి మీరు జీవిస్తూ ఉంటూ ఉంటారో అదే వాపసి తిరిగి కూడా అవుతూ ఉంటుంది. చైతన్యం ముందుకు వెళ్ళటము ఊర్జా, quantum field theory of consciousness అంటూ ఉంటారు. మృత్యు సమయంలో అనుభవం, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. అంతమతి సోగతి, how your last thought shapes your soul's journey, modern science meets ancient wisdom అని కూడా చెప్తూ ఉంటారు. అంటే అంతమతి సోగతి మృత్యు యొక్క గడియలో మీ యొక్క ఆలోచనే మీ నెక్స్ట్ జన్మకి అది నిర్ణయం అనేది జరుగుతుంది, చేస్తుంది అని. అంటే మృత్యు సమయంలో ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటారో ప్రాణికి అదే నెక్స్ట్ గతి, మార్గము, జన్మను తయారు చేస్తుంది అని శ్రీమద్ భగవద్గీతలో కూడా 8వ అధ్యాయం 6వ శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది అని ముందు మనం ఎపిసోడ్ ఆడియోలో తెలుసుకున్నాం కదా. అంటే ఇప్పుడు చూడండి ఒక విషయము, బాల్యం నుండి మనం విన్నాం అంతిమతి సోగతి, అంతిమతి సోగతి, అంతిమ క్షణం యొక్క మతి, ఆలోచన, భావము, చైతన్యమే ఆత్మ యొక్క నెక్స్ట్ గతికి, యాత్రకు, జన్మకు అదే కారణం అవుతుంది అని. ఎప్పుడైనా ఈ యొక్క ధార్మిక మరి ఈ నిర్ణయము ఎలా జరుగుతుంది? ఈరోజు ఈ విజ్ఞానం కూడా ఈ సత్యాన్ని కొత్త భాషలో స్వీకారం అనేది జరుగుతూ ఉంది. ఇలాగే ఫస్ట్ పార్ట్లో మనం చూసినట్లయితే మరి మృత్యు యొక్క సమయం మస్తిష్కంలో ఏముంటుంది? 2013లో యూనివర్సిటీ ఆఫ్ మరి మిచైన్ అనే వాళ్ళ అద్భుత ప్రయోగం కూడా చేశారు. వాళ్ళు ఎలుక యొక్క మస్తిష్కంలో మృత్యు క్షణంలో అంటే భయాన్ని కలిగించి చనిపోయే సమయంలో దాన్ని స్కాన్ చేసి ఉండవచ్చు బ్రెయిన్ని. దానిలో ఈఈజీ బ్రెయిన్ వేవ్స్ను రికార్డింగ్ చేయటం జరిగింది. ఏం పొందారు ఇలా రికార్డింగ్ చేసినప్పుడు అని అంటే, మృత్యువు తర్వాత మస్తిష్కంలో ఒక మృత్యు సమయంలో దాని యొక్క మస్తిష్కంలో ఒక స్పీడు విద్యుత్ లహర్ అనేది వచ్చింది. అంటే ఇది సునియోజిత్ ఎలక్ట్రికల్ సర్జ్ ఉత్పన్నమైంది. అదేవిధంగా జీవితంలో లాస్ట్ జలక్, అంతిమ స్మృతి, అంతిమ భావన పునః అదే విధంగా వచ్చింది. ఇంకా దీన్ని వైజ్ఞానికంగా చూసినట్లయితే సైంటిఫిక్గా ఏమంటారు? మస్తిష్కము ఈ క్షణంలో అన్నిటికంటే శక్తిశాలి ఆలోచన భావమును కలిగిస్తూ ఉంటుంది అని. అదే చైతన్యం యొక్క ప్రింట్ పడిపోతూ ఉంటుంది. ఇంకా మనం రెండో భాగంగా, రెండో పాయింట్గా చూసినట్లయితే మీ యొక్క మీ మతి ఎలా తయారవుతుంది? మతి అంటే ఆలోచన. మనోవైజ్ఞానికంగా ఏమంటారు? మీరు రోజు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అదే అలవాటుగా తయారవుతుంది. మీ అలవాట్లు అంతిమంలో మీ యొక్క డిఫికల్టీ మెమరీగా తయారవుతుంది. డిఫికల్టీగా మెమరీగా తయారవుతుంది. అంటే ఒకవేళ ఏదైనా వ్యక్తి మీ యొక్క పూర్తి జీవితం మొత్తం కూడా ఏ వ్యక్తి అయినా సంపూర్ణ జీవితంలో ధనము, భయము, వాసన, ఆలోచనలోనే ఉంటూ ఉంటూ చనిపోయాడు. మృత్యు సమయంలో ఆయన మస్తిష్కంలో అదే లోతైన ప్రింట్ అనేది పడిపోతూ ఉంటుంది. నెట్వర్క్, ఈ న్యూరల్ నెట్వర్క్ కాబట్టి లోతైన ప్రభావాన్ని చూపిస్తూ దానికి సంబంధించినటువంటి కెమికల్స్ని, హార్మోన్స్ని సక్రియం చేస్తూ ఉంటుంది. అనగా అంతిమతి సోగతి, అంతిమతి అదే ఏదైతే ఉంటుందో జీవితవంతం పక్కాగా ఉండబట్టి లాస్ట్లో కూడా అదే పక్కా అయిపోతుంది. ఇంకొక మాటలో ఇంకో విషయంలో చెప్పాలి అంటే క్వాంటమ్ కాన్షియస్నెస్ అన్నారు కదా, చైతన్యం యొక్క విజ్ఞానం. ఇప్పుడు చెప్తూ ఉన్న విజ్ఞానము అన్నిటికంటే కూడా చాలా రోమాంచక సీమ. Quantum mind theory, Sir Roger Penrose మరియు డాక్టర్ స్టూవర్ట్ హమ్రాఫ్ అనే అనుభవం ఏదైతే ఉన్నదో, చైతన్యము మస్తిష్కం నుండి ఉత్పన్నమనేది కానే కాదు. ఇది ఒక క్వాంటం ఊర్జా ప్రక్రియ. మృత్యు సమయంలో ఈ యొక్క ఊర్జా కాస్మిక్ క్వాంటం ఫీల్డ్లో విలీనం అనేది అయిపోతూ ఉంటుంది. అంటే మీ యొక్క అంతిమ ఆలోచన, భావన, వాసన ఇవన్నీ కూడా బ్రహ్మాండీయ స్మృతిలో ప్రింట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ టైంలో ఆత్మ ఎప్పుడైతే కొత్త శరీరాన్ని ధారణ చేస్తూ ఉంటుందో అదే వైబ్రేషన్ తోటి మీ యొక్క నెక్స్ట్ యాత్ర అనేది ప్రారంభం అవుతుంది.
ఇక్కడ నాలుగవ పాయింట్గా మనం చెప్పుకుంటే మృత్యు యొక్క అనుభవం అన్నిటికంటే అందరి కొరకు కూడా ఒకే రకంగా ఏమీ ఉండదు. కాబట్టి డాక్టర్ రేమాండ్ మూడ్ నే హజారం వేల మంది యొక్క near death experience NDE near death experience పైన చాలా రీసెర్చ్ కూడా చేసిన తర్వాతే ఎవరి అయినా సరే మృత్యు అంతిమ సమయంలో అంటే మృత్యువుకి దగ్గరగా వెళ్ళినప్పుడు ఒక్కొక్కళ్ళ అనుభవాలు ఒక్కొక్క విధంగా ఉన్నాయి. అంటే వేల మంది చూసిన తర్వాత ఈ యొక్క విషయానికి అవగాహన అయినది. అంటే దీని యొక్క రిజల్ట్ ఏమైంది? ప్రజలు ఏ విధంగా ప్రేమ, సేవ మరియు ధ్యానంతో జీవిస్తూ ఉంటారో వారి మృత్యు సమయంలో కూడా ప్రకాశత, శాంతి మరియు విస్తారం యొక్క అనుభవం అవుతుంది. ఎవరైతే మోహము, ద్వేషము, కోపములో జీవిస్తూ ఉంటూ ఉంటారో భయము, అంధకారము మరియు అశాంతి యొక్క అనుభవం కూడా అవుతూ ఉంటుంది. మృత్యు ఒక రీసెట్ ఏమీ కాదు, అది ఒక దర్పణము. ఏదైతే మీ యొక్క లోపల ఊర్జాతో వెంటనే ప్రతిబింబిస్తూ ఉంటుందో అదే మళ్ళా రిజల్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఐదో పార్ట్ కింద వస్తే ఆత్మ ఆటో సేవ్ ప్రక్రియ కల్పన చెయ్యాలి. మీ యొక్క మనసు ఒక కంప్యూటర్ లాగా పనిచేస్తుంది. మీరు ప్రతి ఒక్క రోజు కొంత టైముని మరి ధనము, దుఃఖము, ప్రేమ, భయము, ధ్యానము వీటన్నిటిపైన ఉంటూ ఉంటూ మీ యొక్క పవర్ని ఎలా యూజ్ చేస్తున్నారో చూసుకోండి. అకస్మాత్తుగా పవర్ ఆఫ్ అయిపోతే ఇన్నిట్లో మీరున్నారు, ధనంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ప్రేమలో ఉన్నారు, భయంలో ఉన్నారు, ధ్యానంలోనూ ఉన్నారు. మరి అకస్మాత్తుగా ఈ యొక్క మైండ్ పవర్ ఆఫ్ అయిపోతే అంటే మృత్యు అయిపోతే నెక్స్ట్ టైము అది ఆత్మే అనుకోండి, ఆ స్విచ్ ఆఫ్ అయింది, ఆన్ అయింది అనుకోండి, పునర్జన్మ అన్నట్లు ఆటో సేవుడు. దీన్ని ఆటో సేవుడు అంటే అంతిమ స్థితి నుండి ప్రారంభం అవుతూ ఉంటుంది అని. ఇదే అంతిమమతి సో గతి యొక్క ఆధునిక వైజ్ఞానిక యొక్క రూపము. అంటే నిష్కర్షంగా ఇప్పుడు మనం దీన్ని ఏమని అర్థం చేసుకోవాలి అంటే చైతన్యం యొక్క పరివర్తనయే ముక్తి యొక్క మార్గము. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతాను అని. చాలామందికి అదే విషయం కదా. జ్ఞానం చెప్తున్న బ్రహ్మాండాల గురించి, మహాబ్రహ్మాండాలు, బాపూజీ బేహద్ జ్ఞానం, అనంత జ్ఞానం, అనంత జ్ఞానము అని అంటే మరి వితండవాదానికి, నాస్తికత్వంలో ఉన్నవాళ్ళు, భక్తి కూడా చేయనటువంటి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఎవరు చూడొచ్చారు, ఏం తెలుస్తుంది అనే మాటలు వచ్చేస్తూ ఉన్నాయి.
అనే మాటకి ఈరోజు చిన్న క్లిప్పింగ్ చూడండి. మరి చనిపోయిన వాళ్ళు వాళ్ళ కలలో కనిపించి ఇది ఇది అని చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా అర్థమవుతుంది చనిపోయిన తర్వాత స్థితి అనేది ఎలా ఉంటుంది అని. కాబట్టి ఈరోజు మనం ఆలోచించాలి, ఎవరైనా ఈ రోజు గురించి ఆలోచించాలి, అదే రేపు అలవాటుగా అవుతుంది అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మాలి. ఏ అలవాటైతే మనం తయారు చేసుకున్నామో అదే అంతిమతిగా అవుతుంది. ధారణా పాయింట్స్ ఇవన్నీ బాగా గుర్తుంచుకోండి. అవే అతత ఆత్మ యొక్క గతిని నిర్ణయిస్తుంది. ఏ అలవాటైతే మనం తయారు చేసుకున్నామో అది అంతిమతిగా అవుతుంది. ఈ రోజు చేసుకున్నటువంటి ఆలోచన చేసే ఆలోచనలే రేపు అలవాటుగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి అదే ఆత్మకు గతిని నిర్ణయిస్తూ ఉంటుంది. ఇక మనము లాస్ట్గా పాయింట్ ఒకటి తెలుసుకుందాము. అంతిమ పంక్తి అనగా మృత్యు యొక్క తయారీ. మృత్యు సమయంలో ఏమీ కాదు, ఇప్పటి నుంచి తయారీ కాకపోతే అప్పుడప్పుడు భగవంతుని స్మృతి, అప్పుడప్పుడు పాజిటివ్ థింకింగ్, అప్పుడప్పుడే మరి ఈశ్వరుడి మీద భజన, కీర్తన, భక్తి, జ్ఞానము పుట్టుకొస్తాయా? కావు. ప్రతిరోజు ప్రతి క్షణము ఆలోచన రూపంలో దాన్ని ప్రింట్ చేసుకోవాలి. తమ యొక్క చైతన్యమును ఆ ఊర్జాలో నింపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మీ యొక్క మృత్యువు వస్తుందో దాన్ని దాటుకొని వెళ్ళే సమయంలో అదే మరి మీకు దారిని చూపిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇప్పుడు అంతిమతి సోగతి యొక్క వివరణ అన్ని విధాలుగా అన్ని రకాలుగా అందరూ చెప్పినవి వేద శాస్త్రాల్లో, పురాణాల్లో, వేద జ్ఞానాల్లో మనకు చెప్తున్నవన్నీ మీకు అవగాహన అయ్యి ఉంటాయని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాము. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును చెప్పారు. ఇలా అనంతబాయి సాక్షి బేన్ ద్వారా కొంత సందేశాలు, మా దివ్య సందేశాలు, పురుషార్థం చేయాల్సిన ధారణా పాయింట్స్ వీడియోల రూపంలో మీకు బాపూజీ అందిస్తూ ఉన్నారు. ఇవి ఇంకా రోజు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.